ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Meena Rashi కృష్ణం వందే జగద్గురుం. ఈ meena rasi వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ ఏలినాటి శని అనేటటువంటి దోషం చాలా అధికంగా ఈ meena rasi వారి పైన ఉంది. అందువల్లనే మొన్న ఎలక్షన్స్లో ఎంతోమంది meena rasi వాళ్ళు బెట్టింగ్లు కట్టి లాస్ అవ్వడం అనేటటువంటిది జరిగింది. కొంతమంది గెలుపులు పొందారు, కానీ గెలుపుల కంటే కూడా ఎక్కువ ఓటములు, ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు వెళ్ళడము, పెద్దవాళ్ళు చెప్పింది మీరు వినకుండా మాకే తెలుసులే అంతా అని మరి ఆ పెద్దవాళ్ళని కూడా గదమడము, ఇలాంటి విషయాల వల్ల లాస్ అయ్యేటటువంటి సందర్భాలనే ఇదంతా కూడా ఏలినాటి శని ప్రభావం, మీ తప్పేమి కాదు. ఇక ఈ meena rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక మీరు చూసినట్లయితే జన్మంలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి కేతువు, ఆ తర్వాత మనకి వ్యయంలో శని, తర్వాత కుజ గురువులు వృషభ రాశిలో, రవి శుక్రులు జూలై మధ్య నుంచి వీళ్ళు కర్కాటక రాశిలో ఉండడము, తర్వాత సింహంలో బుధుడు ఉండడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి, ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ meena rasi వారికి ఏ విధమైనటువంటి డోకా కూడా లేదనమాట. వీళ్ళు చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు. కాబట్టి ఈ వృత్తి వృత్తిలో ఉద్యోగం ఇదే కదా మనం చూసేది ఏంటి, జీతాలు బాగా వస్తున్నాయా, ఉద్యోగాలు ఏమన్నా ఉంటాయా, ఊడిపోతాయా, ఇది మెయిన్ మనం ప్రధానంగా ప్రతి వ్యక్తి చూసేటటువంటిది. కాబట్టి వృత్తిలో ఉద్యోగాలలో మీకు ఏ విధమైనటువంటి ఢోకా మీకు లేదు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా జాబ్ సెక్యూరిటీ ఉంది. చక్కగా మీరు లేకపోతే అవతల పని చేసేటటువంటి వాళ్ళు లేరు అనేటటువంటి పేరు ప్రతిష్టలు మీరు తెచ్చుకోగలుగుతారు. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల ఏమవుతుందండి అంటే దుష్టజన సహవాసం, చెడ్డవాళ్ళతో స్నేహం చేయడం వల్ల మీకు కొంచెం దుష్టులతో మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఎదుర్కొంటారు, దురలవాట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రమోషన్స్ విషయంలో మనకి ఇంకా ప్రమోషన్స్ రావు, వస్తున్నట్టుగా ఉంటాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆల్రెడీ గెలిచారు, అయితే ఈ నామినేటెడ్ పోస్టుల్లో వాళ్ళని అపాయింట్ చేయడం కానీ, లేదా క్యాబినెట్లోకి మనకు మంత్రులుగా వీళ్ళని తీసుకోవడం కానీ, ఇలాంటి విషయాలలో వీళ్ళు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా వీళ్ళు ముందుకు వెళ్ళాలన్నమాట.
ఇకపోతే ఈ విద్యార్థుల దగ్గరికి వద్దాం. విద్యార్థులు ఏంటంటే చాలా చక్కగా వీళ్ళు చదువుతారు. ఇంకా ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకి వెళ్ళాలనుకునే విద్యార్థులందరికీ కూడా మీకు సమానంగా మీకు ఛాన్స్ వస్తుంది, ముందుకు దూసుకొని వెళ్తారు. మరి ఇక రైతుల సంగతి మనం చూద్దాం. రైతులు మంచి పంట వేస్తారు. చక్కటి నల్ల రేగడి భూముల్లోను ఎర్ర రేగడి భూముల్లో కూడా మంచి పంట వేసి ఆ యొక్క పంటలో వీళ్ళకి లాసు లేకుండా వీళ్ళు చేసుకోగలుగుతారు. ఆర్మీ వాళ్ళని మనం చూసినప్పుడు వాళ్ళకి పాపం భార్యా పిల్లల్ని వదిలేసి ఒక కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి లాంగ్ లీవ్ దొరుకుతుందా దొరకదా అని బెదురుతూ బెదురుతూ లాంగ్ లీవులు పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లీవులు దొరికి భార్యా పిల్లల దగ్గరికి వీళ్ళు రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ మీనరాశి వాళ్ళకి దూరపు బంధువుల యొక్క దుర్మరణ వార్త వినాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి దాని నుంచి వీళ్ళు చక్కగా దాటుకుని వీళ్ళంతా కూడా ముందుకు వెళ్తారు. అలాగే దూరపు బంధువులు వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో లాభాలు అవన్నీ కూడా మనకి చక్కగా ఆస్తుల రూపంలో దూరపు బంధువులు మీకు ఇవ్వడం అనేటటువంటిది మీకు జరుగుతుందన్నమాట. ఇక ధన నష్టం, ఇంతవరకు ఈ ఏలినాటి శని ప్రభావంలో ఎవరికైనా సరే ధన నష్టం, పేరు నష్టం ఇవన్నీ కూడా జరుగుతాయి. మీకు మీకున్నటువంటి పేరు, మీ మీద ఉన్నటువంటి ఇతరులకు ఉన్నటువంటి నమ్మకం, మొన్న మీరు ఇచ్చేటటువంటి సలహాల వలన మీరు తప్పుడు మతిభ్రష్టత్వం లాగా ఇప్పుడు వీళ్ళు పోటీలో గెలవరనుకోండి, వీళ్ళు పోటీలో గెలుస్తారు అని చెప్పడం, నమ్మించాలని చూడడం, ఇలాంటి చిన్న చిన్న విషయాల ద్వారా ప్రజల్లో బంధువుల్లో మీ పైన నమ్మకం అనేటటువంటిది సడలుతుంది. ఇది ఏలినాటి శని దోష ప్రభావం అనమాట. అలాగే మీరు చక్కగా ఎంజాయ్ చేయడానికి బంధుమిత్రులతో కలిసి ఊర్లో అనేటటువంటి వెళ్తారు, తీర్థక్షేత్రాలకు వెళ్తారు, అక్కడ ఎంజాయ్ చేసి వస్తారు. ఏ విధంగా అయినా సరే మరి ఇంత ఏలినాటి శని ప్రభావం కాబట్టి మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ, ఎంత బాగా మీ బంధువులను చూసినప్పటికీ, ఎంత బంధువులకి మీరు ఎన్ని రోజులు మీరు కూర్చోబెట్టుకొని మేపినా సరే ఏలినాటి శని ప్రభావం వల్ల ఏదో చిన్న కారణంగా చిన్న డిస్కషన్ వచ్చి మీరు మాట పడేటటువంటి అవకాశం ఉంది. మీరు అందరూ కూడా విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని సమయంలో మనం ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేటటువంటి చాలా అవసరము. వాదోపవాదాలు అసలు మనం చేయకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా కనుక మనం ముందుకెళ్తే సరిపోతుంది. మనకి రెమెడీస్ ఏంటంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాల కోసం ఏం చేయాలంటే మనం ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పెద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా మీరు దానం చేయాలి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి కానీ అలాగే ఆంజనేయ స్వామి వారికి కానీ శనివారం నాడు మీరు ఇంట్లోనే చేసుకోండి, బయటకు చేయాల్సినటువంటి అవసరం లేదు. దేవాలయాలకు కుదిరితే వెళ్ళండి, లేకపోతే లేదు.
మరి ఈ విధంగా కుదిరినటువంటి వాళ్ళు దగ్గరున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి కానీ శనివారం నాడు లేదా ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి మరి నమస్కారం చేసుకున్నట్లయితే ఇవన్నీ సరిపోతాయి. అయితే మీరు చాలామంది అడగొచ్చు, ఏమంటే ఏం నడిచిన సమయంలో మేము చేస్తున్నామండి వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామికి చాలా అస్తమానం వెళ్తామండి అని చెప్పి డెడికేటెడ్గా వెళ్ళాలి. అంకిత భావంతో వెళ్తే మీకు బ్రహ్మాండంగా శుభ ఫలితాలు మీరు ఈ నెలలో చక్కగా పొందుతారు. శుభమస్తు. ధనుస్సు రాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ ధనుస్సు రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ధనుస్సు రాశి వారికి ఎంత బాగుందంటే ఆ రాశిలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. అంటే ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇది మీ జాతకం కూడా ఇంచుమించు అలాగే ఉంటుందన్నమాట ఈ నెలలో. కారణం ఇప్పుడు మనకి ఏమండి, మేము ఇంతకాలం కూడా మీరు చక్కగా అనుభవిస్తూ వచ్చారు ధనుసు రాశి వాళ్ళు. ఇకపై కూడా ఉంది, కాకపోతే కొంచెం గురుబలం తగ్గిందనమాట. అందువలన ఆయన కూటమితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఈ ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితుల్ని మనకి ఈ జూలై నెలలో ఏ విధంగా ఉందో చూసుకుంటే శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కుజగురులు వృషభ రాశిలో జూన్ మధ్య నుంచి, ఆ తర్వాత జూన్ రెండో భాగంలో చక్కగా మనకి ఈ యొక్క రవి శుక్రులు మకర రాశిలో ఉండడం, సింహరాశిలో బుధుడు ఉండడం, ఇది ఈ కేతువేమో కన్యా రాశిలో ఉండడం. దీని కారణంగా మనకి ధనుసు రాశిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఉద్యోగాలు చెక్కు చెదరదు, ఉద్యోగాలు పోతాయి అనేటటువంటి భయం అవసరం లేదు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అవసరం లేదు. కాబట్టి సాఫ్ట్వేర్లో రిసెషన్ టైంలో కూడా మనకి ఈ ధనుసు రాశి వారి ఉద్యోగాలు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళకి నష్టం కలగలేదు. ఇకపై ఈ నెలలో కూడా కలగదనమాట. ఇక ఈ ధనుస్సు రాశిలో మరి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనకి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. కాబట్టి అనవసరమైనటువంటి టెన్షన్స్, అంటే అనవసరమైనటువంటి విషయాల్లోకి వీళ్ళు వెళతారు. బంధువులందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు. ఓకే, మేము ఈ పెళ్ళిళ్ళు మేము చేస్తాం, మా చెల్లెలు కొడుకులకి మా చెల్లెలు కూతుర్లకి మేము కట్నం ఇస్తాం, బంగారం ఇస్తామని ఇలాగా అనుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, అంత డబ్బు ఇద్దాం అనుకుంటే వీళ్ళ భార్యలు వాళ్ళు ఒప్పుకోవాలి కదా, ఏదో కొంత ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. వాళ్ళ తల్లులు కూడా ఇవ్వద్దని అంటారు. ఎంతో కొంత ఇచ్చినప్పుడు వాళ్ళ పిన్నులు వాళ్ళ అత్తలు ఎవరైతే ఆశిస్తారో పాపం అటువంటి వాళ్ళు కొంత నిరాశ పడేటటువంటి అవసరం ఇది ఏర్పడుతుంది. దాంతో కొంచెం కంగు తింటారనమాట. ఆ తర్వాత శని బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి కష్టపడతారు, శ్రమిస్తారు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. చిన్న స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి మనం టాటా స్టీల్స్ లాంటి గొప్ప పెద్ద పెద్ద సంస్థల ఓనర్లే కాకుండా అందులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు జరుగుతాయి. ఉద్యోగ విషయంలో మీకు సెక్యూరిటీతో పాటు మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, లేకపోతే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, ఆ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్ ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క ప్రైవేటు ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తించి వీళ్ళు కష్టపడుతున్నారు, మనం ఇవ్వాలి అని చెప్పి మనం అడగకుండానే వాళ్ళ సహాయాలు అనేటటువంటిది ప్రైవేట్ ఉద్యోగస్తులకి చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ధనుస్సు రాశి వాళ్ళకి అఖండమైనటువంటి వైభవం అనేటటువంటిది కలుగుతుంది. ఇక తోటి ఉద్యోగస్తుల్లో గౌరవము, సబార్డినేట్స్ వల్ల రెస్పెక్టు, తోటి ఉద్యోగస్తులు కోఆపరేషన్ చేసుకోవడము, అధికారుల యొక్క ఈ యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదన్నమాట. కాబట్టి దైవభక్తి బాగా పెరుగుతుంది. తీర్థక్షేత్రాలకి ఇవన్నీ కూడా తిరుగుతారు, దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా బాగానే చేస్తారు. అయితే పేద వాళ్ళకి మీరు చేసేటటువంటి సహాయాలు వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మీ యొక్క జాతకం రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ఈ ఇళ్ల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, స్థలాలు అమ్మేటటువంటి వాళ్ళు, బిల్డింగ్లు కట్టేటటువంటి వాళ్ళు, బిల్డర్లు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి అష్టమంలో పడిపోయినటువంటి రవిశుక్ర ప్రభావం వలన ఆడవాళ్లతో గొడవలు, చికాకులు, అనవసరమైనటువంటి అపనిందలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనకి ఈ లేడీస్తో డీల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటే ఇంకా మంచిదనమాట. ఇక చేపల రొయ్యల చెరువులు, మట మాంసం షాపులు, మటన్ షాపులు, చేపలు అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మంచి బ్రహ్మాండంగా సంపాదిస్తారు. తాపీ మేస్త్రులు, కార్పెంటర్ మేస్త్రులు, లేబర్ ఎవరైతే ఉన్నారో అటువంటి కష్ట జీవులు వీళ్ళకి చక్కటి ఆదాయం అనేటటువంటిది, పనులు అనేటటువంటివి దొరుకుతాయి అన్నమాట. అలాగే ఈ మానసికమైనటువంటి ఆందోళనకు ఎక్కువ గురవుతారు, ఇది లేకుండా చూసుకోండి. ముఖ్యంగా రెమెడీస్ ఏంటంటే పరిహారాలు మనకి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఆ మనకి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకోండి, ఆ అమ్మవారి పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి, లేదా ఏ శ్రీచక్రాన్నో ఏదో ఒక యంత్రాన్ని పెట్టుకుని బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అనే మహామంత్రంతో మీరు కనుక పూజ చేసుకున్నట్లయితే మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.